వ్యవసాయంలో భాగంగా ఈరోజు పార్ట్ 3 గురించి, మూడవ భాగం నుంచి పత్తి పంట గురించి అయితే తెలుసుకోబోతున్నాము. సో పత్తి పంట ఇది మా శాయంపేట గ్రామంలో సో అధికంగా పండిస్తారు. సో ఈ పత్తి పంట గురించి అయితే కౌలు రైతు గురించి అయితే తెలుసుకుందాము. పత్తి పంటను పండించిన.
సో ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది పత్తి. సో ఇది పత్తి పంట.
నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ.
అంకుల్, మీ పేరేం పేరు?
నా పేరు గాదె మల్లేశం, కౌలు రైతును.
కౌలు రైతు. సో అంటే ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల్లో ఉంటుంది పంట?
నేను మొత్తం నేను బట్టేది 8 ఎకరాల భూమి.
పత్తి పంట. ఉమ్,
దాంట్లో 8 ఎకరాలల్లా 6 ఎకరాలు పత్తి పెట్టిన, 2 ఎకరాలు మొక్కజొన్న వేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్హు.
ఆల్రెడీ ఆడికి 8 ఎకరాలు అయిపోయింది.
అంటే ఈ పత్తి రైతు అంటే ఇప్పుడు మీరు పత్తి రైతు అంటే మీరు అంటే వేరే వాళ్ళ భూమిలో కౌలు ఉమ్హు.
పత్తి రైతును, కౌలు రైతు తీసుకుంటాను.
అంటే మీరే చేస్తారు.
మేమే చేస్తా గత 15 సంవత్సరాల కాంచె.
అంటే ఇది ఎంత విస్తీర్ణంలో ఉంటుంది? ఈ పత్తి పంట ఎంత విస్తీర్ణంలో ఉంటుంది?
ఇప్పుడు నేను అంటే ఆ 8 ఎకరాల భూమిలో 6 ఎకరాల విస్తీర్ణం పత్తి పెట్టిన, 2 ఎకరాలు మొక్కజొన్న వేసిన.
ఉమ్, ఆ, ఉమ్హు. అంటే ఇప్పుడు ఈ పత్తి పంట అంటే ఎంతకాలం పడుతుంది ఇది రావడానికి, పత్తి రావడానికి?
ఇది రావడానికి మినిమం 5 నెలలు వరకు ఇది మొత్తం ఆల్రెడీ లూటిపోతుంది సార్.
ఉమ్హు, ఉమ్హు.
మొత్తం మీద
5 నెలల లోపల మనకు పత్తి వస్తుంది.
పత్తి వస్తుంది మొత్తం.
ఉమ్హు. అంటే దీనికి అంటే ఇది ఇప్పుడు ఏం రకం ఇది వేసింది మీరు?
ఇది దీంట్లో ఇక పత్తి రకాలలో అనేకమైన సీడ్లు ఉన్నాయి.
ఉమ్,
కాకపోతే మేము నచ్చిన సీడు ఇక కొన్ని మైకో, కొన్ని మన సాంకేతు, అన్ని మన జబర్దస్త్, అన్ని రకాల అవో రెండు అవో రెండు ప్యాకెట్లు పెట్టుకుంటాం.
ఉమ్హు, ఉమ్, ఉమ్,
మంచిగా కాసే విత్తనం పెట్టుకుంటాం.
ఉమ్, ఉమ్హు, ఉమ్, ఉమ్హు, ఉమ్,
అట్లా యుఎస్ కంపెనీ ఒకట్లా మైకోలా, మళ్ళా మన న్యూజివీడ్ సీడు, ఇవన్నీ మంచి మంచి సీడ్లు మన రాశి, ఇవి మంచి నాణ్యత కంపెనీలను బట్టి విత్తనం పెట్టుకుంటాం.
ఉమ్, ఉమ్హు, ఉమ్హు, ఉమ్హు. అంటే ఇప్పుడు మీకు అంటే పొలం అయితే లేదు, సపరేట్గా లేదు.
మాకు పొలం లేదు మొత్తం మీద.
ఉమ్, ఉమ్హు,
ఇక ఒక కౌలే దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాలు నేను తీసుకొని చేయబట్టి.
ఉమ్. అంటే ఇప్పుడు వేరే వాళ్ళకి అంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు మీకు ఏమైనా అందినాయా?
గవర్నమెంట్ నుంచి వెళ్ళి గత ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కౌలు రైతులను కూడా ఇంతవరకు పట్టించుకోలేదు.
ఉమ్,
ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నాం. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి కూడా ఇప్పటికీ 8 నెలలు అవుతుంది.
ఉమ్,
ఇంతవరకు కౌలు రైతుల మీద దృష్టి కూడా పెట్టలేదు. ఈ ఆహార పథకాలు గ్యారంటీ ఇచ్చినట్టే కానీ ఇంత ఈ గ్యాస్ అని ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
ఆ గ్యాస్ కూడా ఓన్లీ ఒక నెల సబ్సిడీ పడ్డది.
ఉమ్,
ఇంతవరకు మళ్ళా సబ్సిడీ కూడా ఇస్తలేరు.
ఉమ్హు,
ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏమంతా అది చేస్తలేదు.
ఉమ్, ఉమ్హు.
ఇప్పుడు కౌలు రైతులను కూడా ఇంతవరకు ఆదుకోవాలి.
అంటే ఇప్పుడు హ్మ్. హ్మ్.
ఇప్పటికి ఈ ప్రభుత్వాన్ని ఆదుకుంటుందని గెలిపించినాం. ఈ ప్రభుత్వం కూడా ఇంత కౌలు రైతుల మీద దృష్టి పెడతలేదు.
హ్మ్. హుహు. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది. సో, అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి కొంచెం టైం పడతది. అట్లా.
కాయగా ఎంత తొందరలో అంత రుణమాఫీ గురించి అంటే అది రుణమాఫీ అది మీ కౌలు రైతులైనా మాకు ఏది రాదు మాకు.
ఇప్పుడు రుణమాఫీ గురించి ఏం చెప్తారు? హ్మ్.
అది వాళ్ళు పాస్బుక్ పెట్టి లోన్లు తీసుకున్న వాళ్ళకు వాళ్ళకే న్యాయం జరుగుతుంది. ఇటు కౌలు చెందుతుంది, ఇటు రుణమాఫీ చెందుతుంది వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
మేము పట్టుకున్న కౌలు భూములకు మాకు ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ మాకు ఏం నష్టం కానీ ఏది కానీ ఇప్పుడు సపోజు ఓ 2 ఎకరాలు ఇటు మొక్కజొన్న వేసినాం. ఆ 2 ఎకరాలు జాలు బట్టి ఎర్రబడిపోయినా కానీ సుతా దానికి ఏవో మేడం గిట్లా అన్నీ రాసుకొని పోతుంది.
హ్మ్. హ్మ్.
గత ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతవరకు కౌలు రైతుల గురించి కూడా నష్టపరిహారం ఇయ్యలేదు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం కూడా మొన్న కూడా రాసుకపోయింది. ఈ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఇత్తలేరు మాకు.
హుహు.
నేరి కౌలు రైతులకు అస్సలు మరీ ఇబ్బంది పెడతాను మాకు.
హ్మ్. హుహు. అంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమన్నా పథకాలు మీకేమన్నా అందినాయా ఫ్యామిలీలో?
మాకు ఏమంది ఒక మన కరెంటుది అయితే అది విద్యుత్ జీరో బిల్ అయితే వస్తుంది.
విద్యుత్ జీరో బిల్లు. హుహు.
ఇక ఈ గ్యాస్ది అయితే ఒక నెల వేసిండ్రు.
గ్యాసు?
ఇప్పటి వరకు నేను 4 మొద్దులు 3 మొద్దులు నింపించుకున్నా. ఒక్క మొద్దు సబ్సిడీ పడ్డా ఇంతవరకు.
హ్మ్.
ఇక 2 మొద్దులే వన్నే పడలేదు.
హుహు. హుహు.
గత అది కూడా సబ్సిడీ కూడా ఆ గ్యాస్ కంపెనీలో అడిగితే మాది ఏం లేదు, అది ప్రభుత్వం నుంచెలే పడతాయి మాకు.
హ్మ్. హుహు.
మరి ఆ ఒక్క నెల ఎందుకు వేసినట్టు అంటే ఒక్క నెల వాళ్ళు వేసిండ్రు కాబట్టి మేము ఇచ్చినాం, వాళ్ళు ఇయ్యనప్పుడు మేము ఏం చేస్తామని అంటారు.
హ్మ్. హుహు.
ఇక అంతటితోటే ఊకున్నాం. ఇటు ఇప్పుడు ఒంటరి మహిళ 1500 అన్నారు, అది కూడా ఇంతవరకు కూడా చెందుతలేదు.
2500.
2500.
హ్మ్. ఆడపిల్లలకి. ఇంట్లో ఆడబిడ్డలకి.
ఆడపిల్లలకి ఎలక్ట్రిక్ స్కూటీ అన్నాడు, అది కూడా లేదు.
హ్మ్.
మా బిడ్డ ఇప్పుడు డిగ్రీ అయిపోయింది, ఇంతవరకు స్కూటీ అన్నారు, అది కూడా లేదు.
హ్మ్. హ్మ్. ఫీజు రీయింబర్స్‌మెంట్ వస్తుందా? Fee reimbursement.
అది కూడా రాలేదు మా బిడ్డకు, ఇప్పుడు డిగ్రీ అయిపోయింది.
అవునా? డిగ్రీ అయిపోయిందా?
డిగ్రీ అయిపోయింది.
హుహు. స్కాలర్‌షిప్ గిట్ల వస్తుందా?
స్కాలర్షిప్ కూడా ఇప్పటి వరకు కూడా పడలేదు మా బిడ్డకు.
అవునా? హుహు.
ఇప్పుడు మా కోడలు కూడా మినిమం ఇప్పుడు రెండేళ్ళు ఇప్పుడు inter first year second year అయిపోయింది, ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా పడలేదు స్కాలర్షిప్ పైసలు కూడా.
హుహు. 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 సో, అంటే గవర్నమెంట్‌కు మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి. ఈ గవర్నమెంట్ను మేము గెలిపించుకున్నాం కాబట్టి మాకు దృష్టికి మా ఈ కౌలు రైతులం కానీ ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి, పేదవారికి న్యాయం చేయాలి.
హ్మ్. హ్మ్.
చూసి ఇందిరమ్మ ఇండ్లు అన్నారా, ఆ ఇండ్లు కూడా ఇంతవరకు లేవు.
హుహు. హ్మ్. హ్మ్.
నా ఇల్లు కూడా లేదు మాకు, కిరాయికే ఉంటాం.
హుహు. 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 అంటే ఇంటి స్థలం గిట్ల ఏం లేదా?
ఇంటి స్థలం ఉన్నది, వాళ్ళు ఇస్తే మాది అదంతా పాత ఇల్లు కూలగొట్టుకొని కట్టుకుంటాం.
అవునా?
అంతా కూలిపోతుంది.
హుహు. హుహు.
ఇళ్ళ స్థలం ఉన్నది.
అంటే ఇప్పుడు హ్మ్. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు పత్తి.
అలా పత్తి ప్రజెంటు పత్తి మొక్కజొన్న వేసిన ప్రజెంట్గా మొక్కజొన్న ఇగో.
పత్తి అయితే కౌలుకు తీసుకుంటున్నారు. మొక్కజొన్న. మొక్కజొన్న ఏది? అదే. దీని గురించి ఒక ఎక్స్‌ప్లెయిన్ చేయండి మాకు, ఎట్లా మొలకెత్తుతది ఏంది అనేది?
ఇది ఎట్లా ఎత్తుకుంది అంటే ఇది ఆల్రెడీ మన రబీలా ఇది మొత్తం మీద మంచిగా చనువుగా దున్ని పాటు మీద ఉంచుకుంటాం.
ఫస్ట్ ఏం చేయాలి పొలానికి? పొలం గట్టిగా ఉండడానికి?
పొలం గట్టిగా
అంటే సేంద్రియ ఎరువులు వాడతారా? రసాయనిక ఎరువులు వాడుతున్నారా?
దీనిక సేంద్రియ ఎరువులు లేవు, ఇక రసాయనిక ఎరువులే మన ఇవే కాంప్లెక్స్లే 2 దఫాలు వేస్తాం దీనికి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇక మొక్కను బట్టి మేము దీన్ని ఇప్పటి వరకు ఒక దఫా వేసినాం దీనికి పిండి ఆల్రెడీ.
హుహు. పిండి అంటే ఏం పిండేస్తారు?
మన ఈ డిఏపిను మన యూరియా కలిపేసినాం, పొటాషు అట్లా.
హుహు. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ టైం టైపు మన యూరియా ఉన్న పొటాష్ వేస్తాం రెండో దఫా.
హుహు. అది కొంచెం ఇంకొంచెం పెద్దగా పెరిగిన తర్వాతనా?
కొంచెం పెద్ద పెరిగిన తర్వాత వేస్తాం.
హుహు.
ఇక రసాయనిక ఎరువులు అంటే ఇక మేము తయారు చేసుకుంటలేము.
అప్పుడు హుహు. ఇప్పుడు ఇట్లా పువ్వుల్లాగా పూసినాయి కదా!
అది పూతకు వచ్చింది, పూత దశలో ఉన్నది ఇప్పుడు ఉన్నదా.
పూతకొచ్చింది. పూత దశలో ఉంది. ఇది మొదటి దశ.
ఇది మొదటి దశ.
రెండో దశలో ఎట్లా ఉంటది?
ఈ రెండో దశలో ఇంకా కొంచెం పెరిగి ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి, ఇంకా కొంచెం పూత ఎక్కువ వస్తుంది.
హుహు. హ్మ్.
వచ్చినప్పుడు అప్పుడు మీది స్ప్రేలు 3-4 దఫాలు చేస్తాం.
హ్మ్.
పంపు స్ప్రేలు, మందులు, రసాయనిక ఇవే ఎరువులే, ఇవే నీళ్ళ మందులు ఓ 3-4 దఫాల స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా ఇది కాత పూత దక్కుతుంది మాకు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హుహు. హుహు.
ఆ నమ్మకంతో మేము చేస్తాం అట్లా.
హుహు. ఇప్పుడు నీళ్ళంటే మరి ఇప్పుడు ఎట్లా మరి వాటర్ వీటికి?
ఇది నీళ్ళు అంటే ఇప్పుడు వర్షాకాలం దీనికి అంత నీళ్ళతోటి అక్కర ఉండదు.
ఇక్కడ చెరువు ఉన్నది కదా!
ఎండలు అన్న చెరువు ఉన్నది అదో వాళ్ళకి అదే కానీ మాకు బావి కూడా ఉన్నది వెనక సిరి తప్ప రబీకి మళ్ళా బావి వాటరే యూజ్ చేస్తాం.
నల్లగుంట చెరువు. హుహు. హుహు. బావి వాటరే యూజ్ చేస్తారు.
దీన్ని తీసేసి మళ్ళీ మొక్కజొన్న అన్న లేకపోతే పుచ్చ అన్న ఏది వీలైతే అది నీళ్ళని బట్టి పంట మేము పెట్టుకుంటాం అట్లా.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. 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 మొత్తానికైతే ఇప్పుడు ఇది ఎన్ని నెలలు అవుతుంది ఇది? ఎన్ని నెలలకు ఎదుగుతుంది పంట?
ఇదా ఇప్పుడు దగ్గర దగ్గర ఇది 2 నెలలు అవుతుంది ఇది పెట్టి.
హుహు. అంటే ఇప్పుడు మనకు పత్తి రావడానికి ఎన్ని నెలలు వస్తది?
ఆ పత్తి రావడానికి ఇంకా మన అక్టోబర్లో ఇది ఒక్కొక్క ఇప్పుడు ఈ పూత అనేది చెట్టుకో రెండో మూడో పలిగి ఉంటుంది.
బుగ్గలాగా వస్తది. హుహు. హుహు.
మొత్తం టోటల్ మొత్తం డిసెంబర్ వరకు మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఇది.
ఓకే.
మళ్ళా రబీకి తయారుకు మేము పెట్టుకుంటాం ఏదన్నా పంట.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే అంకుల్, మాకు thank you వివరంగా చెప్పినందుకు. ఓకే.